మాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను చెప్పబోతుంది వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు మేము చేయలేమక్క అంటే ఆరోగ్య పన పరంగా వృత్తిపరంగా ఏదైనా ఇబ్బంది ఉండి ఆ సమయానికి మేము చేయలేము అనుకున్న వారు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక పదకొండు సార్లు కానీ, లేదు చదవగలము అనుకుంటే నూట ఎనిమిది సార్లు కానీ జపించినట్లయితే ఆ అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు పూజలు చేసినంతటి పుణ్యఫలం అనేది వస్తుందండి. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతిపాత్రమైనటువంటి ఈ నామాన్ని జపించినట్లయితే కనుక నవరాత్రులు చేయలేదు అనే లోటు లేకుండా ఉంటుందన్నమాట. అలాగే మేము పూజ చేయగలము అనుకున్న వారు కూడా, అమ్మవారికి ఎలా చేయాలో తెలియదు అనుకున్న వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి నా మారేడు దళాలతో కానీ పువ్వులతో కానీ ఒక్కో ఒక్కొక్కసారి ఒకసారి మంత్రం చదవటం, ఒక పువ్వు సమర్పించటం, ఇలా పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అమ్మవారికి మంత్రాన్ని జపిస్తూ పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రం అన్నమాట. పూజ చేయలేని వారు కనీసం సాయంత్రం ఎనిమిది గంటలు దాటిన తర్వాత అయినా సరే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు అయినా పర్వాలేదు, నూట ఎనిమిది సార్లు కుదిరితే కనుక ఖచ్చితంగా జపించండి. ఆ నవరాత్రి వారాహి నవరాత్రుల్లో పూజ చేయలేకపోయామే అనే బాధ ఉండదన్నమాట. ఎందుకంటే అంత శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపించినా కూడా ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని జపించండి. ఇంకా వారాహి పూజలో ఏమైనా తెలియదు అనుకున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి, నాకు తెలిసినంతవరకు మీకు చెప్తాను. అలాగే కలశం కానీ దీపం కానీ, అంటే అఖండ దీపం కానీ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే తొమ్మిది రోజులు పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆటంకాలు వచ్చినా ఇంట్లో వాళ్ళైనా చేయండి. స్వస్తి.